అందరికీ వందనాలు. ఈరోజు నేను చెప్పే పాఠం పేరు ఓ మనిషి. నువ్వు బ్రతికున్నావంటే పని ఉంది కాబట్టే నీకు ఇంకా ప్రాణం ఉంది. ఓ మనిషి, నువ్వు ఇంకా బ్రతికున్నావంటే నీకు పని ఉంది కాబట్టే ప్రాణం ఉంది. ఈరోజు పుట్టుకొస్తున్న ప్రతి మనిషి పెరిగి పెద్దవాడయ్యి తన తల్లిదండ్రుల కోరికలను తీర్చ తీరుస్తాడు, తీర్చడానికి ప్రయత్నిస్తాడు. తర్వాత భార్య పిల్లలు అంటూ సగం జీవితం దానికే దారపోస్తాడు. తర్వాత తన మన జ్ఞాపకాలలో నిలిచిపోవాలని ప్రయత్నిస్తూ చివరికి మరణిస్తాడు. కానీ అసలు నీ రూపురేఖలు నీ తల్లికే తెలియకముందు ఎన్నో కొన్ని కోట్ల శుక్ర కణాలతో కణాలలో నీటి బిందువుగా రాలిపోవలసిన నిన్ను అమ్ నీ తల్లికి తెలియకుండానే తన గర్భంలో ఒక మంచి ఆకారంగా తీర్చిదిద్దుతాడు. ఎవరు? తల్లి తల్లి గర్భంలో ఆ శుక్రకణాన్ని ప్రవేశపెట్టి మంచి అవయవాలు తనకిచ్చి ఒక పెద్ద మహా నిర్మాణాన్ని ఈరోజు మనం చూస్తున్న ఈ మహా నిర్మాణాన్ని చేసింది ఎవరు అని మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? పోన్లే. తల్లి పుట్టాక నీకు గాలి అవసరమని నీ తల్లిదండ్రులు ఏమీ నీ కోసం గాలి సృష్టించలేదు. అలాగే నీకు ఈ అవయవాలు అవసరమని నీ తల్లిదండ్రులు ఏమీ నీకు అవయవాలు చేయలే. మరి నీకు ఈ అవయవాలు ఇచ్చింది ఎవరు? గాలిని ఇచ్చింది ఎవరు? నువ్వు బ్రతుకుతున్నావంటే దానికి కారణం ఎవరు? అసలు ఏం జరుగుతుంది అని ఎప్పుడన్నా మనం ఎప్పుడన్నా ఆలోచించామా? ఈరోజు మనం ఆలోచిద్దాం. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు ఆరు వచనాలు. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు ఆరు వచనాలు. యేసుక్రీస్తు మనలను తమ కుమారులుగా స్వీకరించుటకై మనల్ని చేయడం అయితే జరిగింది. మనలను ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఏ పుస్తకంలో రాసిందా అంటే ఏ మనిషి చెప్పలేడు, ఏ పుస్తకంలో లేదు. కానీ ఒక క్రీస్తు దగ్గర తప్ప, క్రీస్తును ధరించుకున్న క్రైస్తవుల దగ్గర బైబిల్ తప్ప మరి ఏది ప్రపంచంలో మనిషి జన్మ రహస్యాన్ని తెలుపలేదని మనం ఈరోజు ఆలోచించగలం. మనెందుకు సృష్టించాడు? దేవుని సంకల్పాన్ని నెరవేర్చడానికి. మనం అందరం మారి పరలోకం వెళ్ళడానికి దేవుడు మనల్ని సృష్టించాడు. మరి పని ఏంటి అంటే మనం మారాక మరి మన చుట్టుపక్కల మన అన్నయ్యల్ని తమ్ముల్ని ఎవరు మార్చాలి? మనమే కదా మార్చాలి. వాళ్ళ ఆత్మల సంరక్షణ కూడా మనకే కాబట్టి మనకు ఆ పని ఉంది కాబట్టి మనం ఇంకా బ్రతికున్నామంటే. అలాగే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదం పదవచనంలో మనకు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను మనం చేయుటకై మనం సృష్టింపబడితిమి. దేవుడు మన కొరకు సత్క్రియలను చేయడానికి మనల్ని ముందుగా నిర్ణయించుకున్నా. అప్పుడు మనం ఏమనుకుంటాం, మనం మొన్న సంవత్సరం ఆ సంవత్సరంలో పుట్టాం అనుకుంటాం. కానీ కొన్ని కోట్ల సంవత్సరాల ముందు ఈ సృష్టి లేకముందు మనం దేవుని గర్భంలో ఉన్నామని మనకి ఎవ్వరికీ తెలియదు. మనం దేవుని గర్భంలో ఉన్నాం. ఈరోజు మనం ఇలా బ్రతుకుతున్నాం. మనకి గాలి ఇచ్చింది, మనకు అవయవాలను ఇచ్చింది దేవుడే అని మనం గుర్తు చేసు గుర్తు చేసుకోవాలి. ఈ అవయవాలను మనం బ్రతుకుతున్నామంటే ఇవన్నీ దేవుని కోసం దేవుని కోసం మనం బ్రతకాలి. ఈ అవయవాలన్నింటినీ దేవుని పనిలో ఉంచాలి.
అలాగే కానీ మనం ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచించగలిగితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అందరూ తమ సొంత పనులనే చూసుకుంటున్నారు. పై పైన చెప్పిన ప్రకారం ఎలా ఉందంటే అందరూ పుడుతున్నారు, జన్మిస్తున్నారు, పెద్దవారు అవుతున్నారు, తల్లిదండ్రుల కోరికలు తీర్చడానికి ప్రయత్నిస్తూ కష్టపడుతూనే ఉంటున్నారు. తర్వాత భార్య పిల్లలంటే సగం జీవితం దానికే దారిపోస్తున్న తర్వాత తన మన అంటూ అందరి జ్ఞాపకాల్లో నిలిచిపోవాలంటూ కష్టపడి ప్రయత్నించి మరణిస్తారు. ఇలా ప్రతి పనిలోనూ మన స్వార్థమే, మన తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తున్నారు. కానీ దేవుని గురించి మాత్రం ఎవ్వరూ ఆలోచించట్లేదు. మనం ఇంకా పని పని ఉందని, మన దాంట్లో ప్రాణం ఉంది కాబట్టి మనం ఇంకా దేవుని కొరకు బ్రతకాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలు.